శ్రీమాత్రే నమః. అతి త్వరలో దేవీ శరన్నవరాత్రులు అనేవి ప్రారంభమవుతూ ఉన్నాయి. జీవితంలో ఒక్కసారి దేవీ శరన్నవరాత్రులను ఆచరించిన వారికి ఇక తిరుగుండదు అని దేవీ భాగవతం స్పష్టంగా తెలియజేయడం జరుగుతున్నది. ఎవరైతే శ్రద్ధగా ప్రతి సంవత్సరము కూడా దేవీ శరన్నవరాత్రులను ఆచరిస్తూ ఉంటారో వారికి ఎటువంటి కష్టములు కూడా రావు అని అమ్మవారు అభయమును ఇవ్వడం జరిగినది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శక్తి మేర ఆచార పరంపరగా ఏ విధంగా ఆచరిస్తున్నారో ఆ విధంగా ఆ యొక్క దేవీ నవరాత్రులను ఆచరించండి. ఈ వీడియోలో మీకు సులభంగా దేవీ నవరాత్రి పూజ చేసుకునేటువంటి విధానాన్ని తెలియజేస్తాను. అంటే మీరు ఒకవేళ చక్కగా షోడశోపచారాలతో పూజ చేసుకునేటువంటి శక్తి ఉంటే మీరు ఆ విధానంలోనే చేసుకోవాలి. అలా కాకుండా కొంతమంది ఉద్యోగరీత్యా 9 రోజులు సెలవులు ఉండవు, ఏదో చివరి రోజు మాత్రమే ఉంటుంది. అలా ఉంటే చివరి 3 రోజులు 5 రోజులు కూడా చేయవచ్చు చక్కగా షోడశోపచార పూజా విధానంలో. అలా కాదండి, మాకు అస్సలు సమయం లేదు, ఒక్కరోజు కూడా పూజ చేసేటువంటి శక్తి లేదు అనుకున్నవారు చక్కగా అమ్మవారి యొక్క చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకోండి. అమ్మవారిని కడగండి, శుభ్రంగా జలంతో అభిషేకం చేయండి. చిత్రపటం అయితే తుడిచి కాస్త గంధమును పెట్టి ఒక పువ్వును పెట్టి ధూపదీపమును వేసి ఏదైనా ఒక నైవేద్యమును పెట్టి ఈ శ్లోకమును నేను 9 శ్లోకాలు చెబుతాను. ఏ రోజు శ్లోకమును ఆ రోజే మీరు ఒక 11 సార్లు తగ్గకుండా, మీకు శక్తి ఉంటా 108 సార్లు 1008 సార్లు అయినా కూడా చేసుకోవచ్చు. తద్వారా దేవీ నవరాత్రి పూజ యొక్క పరిపూర్ణమైనటువంటి ఫలితమును పొందవచ్చు. ఇవి నవదుర్గా ఆరాధనా క్రమంలో వచ్చేటువంటి శ్లోకములు కాబట్టి అత్యంత శీఘ్రంగా ఫలితములను ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మొట్టమొదటి రోజున అమ్మవారిని శైలపుత్రి అనేటువంటి అవతారంలో పూజించడం జరుగుతుంది. శైలపుత్రి అంటే హిమవంతుని యొక్క పుత్రికగా అమ్మవారు వచ్చిందనమాట. ఆ మొట్టమొదటి రోజుగా మన యొక్క ఉపాసన కూడా పుత్రిక ఏ విధంగా పొడి పొడి అడుగులు వేస్తుందో, ముద్దు ముద్దు అడుగులు వేస్తుందో, అలాగే మనం కూడా మెల్లిమెల్లిగా సాధన ప్రారంభిస్తామని సూచించినట్లుగా ఉంటుంది. అందుకే చివరి రోజున 10వ రోజున అవతారం సిద్ధిదాత్రిదేవి. అలా 9 రోజులు శ్రద్ధగా పూజ చేస్తే 10వ రోజు సిద్ధి వస్తుంది అని చెప్పినట్లుగా అవతారాల పరంపర కూడా అలాగే ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ యొక్క శ్లోకములను చదువుకోండి. మీరు ఉపాసనా క్రమంలో చక్కగా ఆ బాలా త్రిపుర సుందరి ఇలాంటి అవతారాలని మనం పూజిస్తూ ఉన్నాం కదా, అవి కూడా అవి పూజించవచ్చు, ఇవి పూజించవచ్చు. ఇవి ఉపాసనా క్రమంలో ఉన్నటువంటి అవతారాలు. వాటి పూజ చేసినా కూడా చక్కగా బాలా త్రిపుర సుందరి దేవికి మీరు అద్భుతమైనటువంటి పూజ చేసినా కూడా ఈ శ్లోకాన్ని కూడా ఒక 11 సార్లు చదువుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇందులో ముఖ్యంగా మీకు ఒక చిత్రపటాన్ని చూపిస్తున్నాను కదా, దాన్ని ముందు ధ్యానం చేయండి. ఆ మనస్సులో ఆ చిత్రపటాన్ని ధ్యానించుకొని అమ్మవారిని మూలాధార స్థానంలో, అంటే మనం పద్మాసనంలో కూర్చుంటే మనం బాడీ అనేది ఎక్కడ మొట్టమొదటిగా భూమిని తాగుతుందో ఆ స్థానంలో అమ్మవారు ఉంటుందన్నమాట. మూలాధార భుజారూఢ పంచవక్త్ర అస్థి సంస్థిత అంటారు కదా, అమ్మవారు మూలాధార స్థానంలో ఉంటుంది. కాబట్టి ఆ మూలాధార స్థానంలో మీరు ధ్యానించినటువంటి రూపాన్ని నిలుపుకొని ఈ యొక్క శ్లోకాన్ని 11 సార్లు చదవండి. చదివితే ఏమిటి ఫలము అంటే మీకు చెబుతాను. ముందుగా శ్లోకాన్ని చెబుతాను.
వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం అంటూ ఉన్నాడు. అంటే వందే వాంఛితలాభాయ, కోరినటువంటి కోరికలు ఇచ్చేస్తుందట అమ్మవారు. మనస్సులో కోరిక కోరుకొని ఈ యొక్క శ్లోకాన్ని ముందు 9 నవరాత్రుల్లో ఏ రోజు ఆ అమ్మవారి యొక్క రూపాన్ని ధ్యానించి నవరాత్రులు పూర్తయిన తర్వాత ఈ శ్లోకాన్ని రోజు 108 సార్లు తగ్గకుండా 40 రోజుల పాటు పూర్తి చేస్తే ఒక కోరికతో ఆ కోరిక 41వ రోజు తీరుతుంది, అందులో సందేహమే లేదట. అంతటి శక్తి ఉన్నది ఆ శైలదాత్రి దేవికి. చంద్రార్ధ కృతశేఖరం, అమ్మవారికి చంద్రుడు ఉంటారు తలన, వృషారూఢం వృషభముని ఎక్కి ఉంటుంది, శూలధరం శూలముని చేతిలో ధరించి ఉంటుంది, శైలపుత్రీం యశస్విని, శైలపుత్రి అంటే హిమవత్ పర్వతరాజు యొక్క పుత్రికైనటువంటి ఆ తల్లి నాకు యశస్విని గొప్ప తేజస్సుని ఇచ్చునుగాక అంటూ ఉన్నారు. అంత అద్భుతమైనటువంటి శ్లోకము, సమస్తమైనటువంటి కోరికలను తీర్చేటువంటి ఈ శ్లోకము అమ్మవారికి వీలైతే కట్టు పొంగలి నైవేద్యం పెట్టినైతే విశేషమైనటువంటి ఫలితం వస్తుందంటే ఈ శ్లోకాన్ని చక్కగా 108 సార్లు పారాయణ చేసి మొట్టమొదటి రోజు కట్టు పొంగలి నివేదన చేసి హారతి ఇచ్చినట్లయితే కుంకుమ పూజ చేసుకోండి, ఎంత అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయో మీరే చూస్తారు. మళ్ళీ వచ్చేటువంటి నవరాత్రి కల్లా మీరు కోరినటువంటి కోరికలు తీరుతాయి. కాబట్టి చక్కగా యథాశక్తిగా మీరు ఆ యొక్క పూజను ఆచరించండి. రెండవ రోజు చేసేటువంటి పూజను మరొక వీడియోలో చెబుతాను. 9 వీడియోలు కూడా వరుసగా రోజుకొకటి చొప్పున వస్తాయి. కాబట్టి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెయిట్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా ఆర్డర్ ప్రకారం పంపుతూనే ఉంటాను. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.